Hello guys, welcome back to our channel Pooja Gantyala YouTube channel. So ఈ రోజు అలా సరదాగా ఈవినింగ్ అయితే పాస్తా తినాలనిపించింది. సో పాస్తా అయితే ప్రిపేర్ చేస్తాను. నేను ప్రీమియం పాస్తా అయితే తీసేసుకున్నాను ఒక ప్యాకెట్ మొత్తం. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సగం వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ కొద్దిగా గోరెచ్చగా అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ అండ్ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి చిటికెడు. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత పాస్తా ప్యాకెట్ మొత్తం అయితే అందులో యాడ్ చేశాను. అండ్ దాంట్లోనే ఒక 2 టమాటోస్ కూడా మంచిగా వాష్ చేసి యాడ్ చేసుకున్నాను. అవి కూడా కొంచెం బాయిల్ అయితే బాగుంటుంది అనమాట, గ్రేవీకి యూస్ అవుతుంది, బాగుంటుంది. చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవడం కంటే ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఒక 5 or 10 minutes తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని చెప్పేసి పాస్తా. సో నేనైతే ఎగ్జాక్ట్ 10 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను పాస్తా ఉడికిందా లేదా అని. మనకు అంత డౌట్గా ఉంటే కూడా కొంచెం నోట్లో కూడా వేసుకొని చూడొచ్చు, తెలిసిపోతుంది. నా పాస్తా అయితే ఉడికిపోయింది, టమాటోస్ కూడా ఉడికిపోయాయి అనమాట. తీసేసి నేను ఒక గిన్నెలో అయితే యాడ్ చేసుకుంటున్నాను పాస్తా మొత్తం.
వాటర్ ఏమి ఉండకూడదు కాబట్టి వాటర్ని అడిచిపోయేటట్టు ఒక జల్లి గంటలో యాడ్ చేసుకొని అలాగే నీళ్ళు అడిచిపోయే వరకు అలాగే ఉంచుకోవాలన్నమాట కాసేపు. సో ఇదైతే నా స్టైల్ పాస్తా, మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
పాస్తా ఉడికించిన వాటర్ కూడా పడబోయకుండా అలాగే ఉంచేసాను. అండ్ నెక్స్ట్ అయితే మనం ఉడికించిన టమాటోస్ని ఇలా మనం కొంచెం పేస్ట్ లాగా చేత్తోనే చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం దంచి దాంతో చేసేసుకుంటే సరిపోతుంది, మిక్సీ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా దీంతో పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, అండ్ ఒక క్యాప్సికమ్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఒక 2 ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను సన్నంగా. అండ్ క్యాప్సికమ్ అండ్ కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను రెడీగా అన్ని ఫస్టే. సో నెక్స్ట్ మరొక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట, 2-3. సో దాంట్లో కొంచెం జీరా కూడా యాడ్ చేసి అండ్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. సో ఆనియన్ కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకి ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఒక 2-3 కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు క్యాప్సికమ్ అయితే. నెక్స్ట్ కొంచెం క్యాప్సికమ్ కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం మనం ఇందాక టమాటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో కొంచెం చిల్లీ సాస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా చిల్లీ సాస్ వేసుకోవడం వల్ల పాస్తా చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను, కొద్దిగా వేసాను అంతే. అండ్ నెక్స్ట్ టమాటో సాస్ కూడా యాడ్ చేశాను కొంచెం. వీటన్నింటి వల్ల పాస్తా అనేది చాలా టేస్టీగా ఉంటుంది సాసెస్ వల్ల. సాస్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక మిగిలించుకున్నాం కదా పాస్తా మరిగించిన వాటర్ని లాస్ట్వి కొన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది, బాగా అవసరం లేదు, ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ పాస్తా మసాలా కూడా యాడ్ చేసేయాలి. 2 ప్యాకెట్స్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ బాగా మిక్స్ చేసుకొని సో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మన రుచికి సరిపడా. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేశాను. సో లాస్ట్లో ఫైనల్గా అయితే మనం పాస్తా అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలా పొడి పొడిగా అనుకుంటూ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకేం చేస్తున్నారు, రెడీ అయిపోయింది పాస్తా. సో ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని యమ్మీ యమ్మీ టేస్టీగా వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.